కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న చందుర్తి గ్రామానికి చెందిన గొల్లపల్లి గణేష్ కు చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో విరాళాలు సేకరించి బుధవారం స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం సభ్యులు గ్రామస్తుల సమక్షంలో గణేష్ కు లక్ష పదివేల నగదును అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం మాట్లాడుతూ ఉపాధి కోసం గల్ఫ్ దేశం వెళ్లి అనారోగ్యంతో ఇండియాకు తిరిగొచ్చి అప్పుల పాలైన గణేష్ ను ప్రభుత్వం ఆదుకోవాలని, గణేష్ చికిత్స కోసం ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని సందర్భంగా ప్రభుత్వాన్ని కోరారు. గణేష్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నాడని సోషల్ మీడియా వేదికగా వైరల్ చేయడంతో స్పందించిన దాతలు రెండు రోజుల్లోనే లక్ష పదివేల గణేష్ ఆరోగ్యం కోసం విరాళాలు ఇచ్చిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు మహమ్మద్ జాకీర్, ఓరగంటి విజయ్, మేడిశెట్టి మధు, ఓరగంటి రాజేశం, గ్రామస్తులు ఓరగంటి దేవయ్య, లింగంపల్లి వెంకటి, రాగుల తిరుపతి పాల్గొన్నారు.
ఆరోగ్యం బాగైనంత వరకు మొత్తం మందిని వెంట ఉంటాం, ఓకేనా?
ధైర్యంగా ఉండు.
అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, మేమందరం ఉన్నాం. అవసరం ఉంటే ప్రభుత్వం అండా తీసుకొని కూడా నీకు ఇంకా పది లక్షలు ఖర్చు కానీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి నేను ఖచ్చితంగా బాగు చేసుకునే బాధ్యత మా అందరి మీద ఉన్నది. ఓకే, ధైర్యంగా ఉండు.
చాలా సంతోషం.
చందుర్తి చందుర్తి గ్రామానికి చెందిన గొల్లపల్లి గణేష్ రెండు కిడ్నీల వ్యాధితో బాధపడుతూ ఇరాక్ దేశం వెళ్ళి ఉపాధి కోసం వెళ్ళి అక్కడ అనారోగ్యం పాలై సుమారు ఒక పది లక్షల రూపాయల వరకు అప్పుల పాలై తన ఆరోగ్యం కోసం ఖర్చు చేసుకొని హాస్పిటళ్లలో దిక్కు తోచని స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్న విషయాన్ని మరి మేము గ్రామస్తులం తెలుసుకొని గణేష్ను పరామర్శించి మరి గణేష్ మెరుగైన వైద్యానికి సహకారం అందించాలని మేము సంకల్పంతో సోషల్ మీడియా వేదికగా మేము గణేష్కు దాతల సహకారం కోరినాం. మరి ఎప్పుడైనా మా గ్రామంలో మా గ్రామమైన క్రీడాకారులైనా యువత అయినా ఎవరైనా ఎవరికైనా ఆపద వచ్చిందంటే ఒక్క స్టేటస్ పెట్టి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనే వందల సంఖ్యలో వెయ్యిల రూపాయలు, ఐదు వేలు, పదివేలు చొప్పున మరి దాతలు వచ్చారు. ఈరోజు గణేష్కు ఒక లక్ష పదివేల రూపాయల వరకు ఈరోజు ఒక రెండు రోజులనే ఒక లక్ష పదివేలు జమ చేసి దాతల సహకారం ప్రతి ఒక్క దాతకి సందర్భంగా ప్రతి ఒక్క దాతకు మేము అందరం రుణపడి ఉంటాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈరోజు గణేష్ ఇంకా అతనికి మా గ్రామస్తులందరి సహకారంతో ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారం తీసుకుంటూ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇంకా ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు అతని వెంట మేము ఉండి గణేష్ను బాగా చేసుకునే విధంగా మేము అందరం కృషి చేస్తాం. ఇంకా దాతలు ఎవరైనా కానీ ముందుకు వచ్చి ఇప్పటికే దీంతో అయిపోలేదు, మేము ఇంకా కూడా అతని ఆరోగ్యం బాగా అయ్యేంత వరకు కూడా మేము ఇంకా ఇంకా ఎన్ని డబ్బులైనా మేము దాతల సహకారం తీసుకొని ఇలా కుటుంబానికి సహాయం చేయదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటి వరకు కొంతమంది దాతలు మేము అలా లిస్ట్ అవుట్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఎంతో మంది డబ్బులు పంపించారు. ప్రతి ఒక్కరికి మేము కలుపుకొని ఇప్పటి వరకు లక్ష పదివేల రూపాయలు గణేష్ వాళ్ళ గణేష్ వైద్య ఖర్చుల కోసం ఇవ్వడం జరిగింది.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇందులో ఉన్న లిస్టులో మళ్ళీ ఇవ్వబోయే దాతలకు కూడా ఈ సందర్భంగా గణేష్ కుటుంబం తరపున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాం. ఇక ముందు కూడా దాతలు ఖచ్చితంగా ఇంకా గణేష్కు సాయం చేయాల్సిన వాళ్ళు మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మేము అందరం తెలుసు, సోషల్ మీడియాలో ఉన్నాం. వీళ్ళ ఇంటికి వచ్చి ఇచ్చినా కానీ మేము వచ్చి వీళ్ళని రిసీవ్ చేసుకొని ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తప్పకుండా ఈ గణేష్కు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి, ఆ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆదిశీలన దృష్టికి తీసుకెళ్లి ఇంకా మెరుగైన వైద్యానికి ప్రభుత్వ తరపున సాయం తీసుకొని గణేష్ను బ్రతికించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
Dishraj వెయ్యి రూపాయలు.